అందరికీ నమస్కారం అండి. నా పేరు ravisastry. నా యొక్క ధ్యాన అనుభవాల్ని మీతో పంచుకోవడానికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను. నాకు అసలుకి స్పిరిచువాలిటీలోకి నేను ఎలా ప్రవేశించడం జరిగింది, అలాగే పత్రిసార్ని ఎప్పుడు కలిశాను, కలిసిన తర్వాత ధ్యానంలోకి ఎలా వచ్చాను, అంతకు ముందర నేను చేసిన ధ్యాన పద్ధతులు ఏంటి, అలాగే నేను కలిసిన అనేక మంది గురువులుతో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్లు ఏంటి, నేను ఇప్పటి వరకు కలిసిన గురువులు ఎలా, అనేక మంది గురువుల్ని నేను ధ్యాన మహాచక్రానికి కూడా తీసుకురావడం జరిగింది, వారితో పొందిన అనుభవాలు ఏంటి అనేది ఇప్పుడు కొద్దిగా బ్రీఫ్గా తెలియపరుస్తాను. నేను టూ థౌజండ్ నైన్లో నేను ఎంసీఏ చేస్తున్నప్పుడు నాకు పత్రిసార్ది ఫస్ట్ పోస్టర్ చూడటం జరిగింది కందుకూరు, ప్రకాశం జిల్లాలో. అంటే అక్కడ ఏంటంటే ఎక్కువగా ఈ నాన్ వెజిటేరియన్ దీని గురించే ఎక్కువ ప్రచారంలో ఉండేది. అంటే మాంసం తినవద్దు, అది ఆకులు తినే మేకలు కొండలు ఎక్కుతాయి, మేకలు తినే మనుషులు మంచం ఎక్కుతారు, ఇట్లాంటి కొటేషన్తో ఎక్కువ పోస్టర్స్ కనిపించేవి. అవేదో నా నేను అనుకునేవాడిని, నాన్ వెజిటేరియన్ని వెజిటేరియన్గా మార్చడానికి నేను బై బర్త్ వెజిటేరియనే కదా, నాకెందుకు ఇది అవసరం లేదు అనేసి అలా అనుకునేవాడిని. తర్వాత చూసుకుంటే కొంతకాలానికి ధ్యాన సప్తాహం అని పెట్టడం జరిగింది అక్కడ గ్రౌండ్స్లో. అక్కడ హ్యాపీగా మేమంతా స్టూడెంట్స్ అక్కడ టీ బాగుండేది, హ్యాపీగా పోయేసి సాయంత్రం పూట టీ తాగేసి అక్కడ పత్రిసార్ మాట్లాడుతూ ఉండేవాళ్ళు. మేము పత్రిసార్ అని కూడా పట్టించుకునే వాళ్ళం కాదు. అలా చూస్తూ ఆ టీ టీ తాగేసి అక్కడ ఏదో ధ్యానం జరుగుతూ ఉంటే అలా చూసేసి వెళ్ళిపోయేవాళ్ళం. ఆ తర్వాత వచ్చేసి ఒకసారి కందుకూరు బస్ స్టాప్లో ఎవరో సమ్ అమౌంట్ పత్రిసార్ జోబులో అంటే ఇస్తే సార్ జోబులో పెట్టుకునేసి పక్కన ఎవరో ఒకరిద్దరు ఉన్నారు. ఇంకా అక్కడ వచ్చిన వాళ్ళు అంత నైట్ పూట అనమాట, లెవెన్ ఓ క్లాక్ ఆ టైంలో సార్కి అప్పుడు అక్కడ ఆ డస్ట్లో కూడా వీళ్ళు సాష్టాంగ నమస్కారం చేయటం చూసామన్నమాట. చూసినప్పుడు మేమేంటంటే మేము సెమ్ ఎగ్జామ్స్కి చదువుకుంటూ అప్పుడు ఉన్నప్పుడు ఆ డిపోలో టీ తాగడానికి వెళ్ళేవాళ్ళం. వెళ్ళినప్పుడు ఇది చూసి ఈ గడ్డపోల పనే బాగుంది, హ్యాపీగా చూడు ఈ టైంలో కూడా దండం పెట్టి డబ్బులు ఇస్తున్నారు అన్నప్పుడు సారు నన్ను పైకి కిందికి ఒకసారి చూడటం జరిగింది, ఒకసారి స్కాన్ చేసినట్టు. సర్లే ఈయన ఎవరో లే అనుకొని వెళ్ళిపోయామన్నమాట. ఆ తర్వాత పక్కనే ఉన్నటువంటి జనార్దన్ స్వామి టెంపుల్లో ధ్యానం జరుగుతూ ఉంటే అక్కడికి వెళ్ళి ధ్యానం చేయటం, అలా ఫార్టీ వన్ డేస్ ధ్యానం చేయటం. ధ్యానం ద్వారా మెయిన్ నాకు ఎక్కడంటే సేత్ Master ది మైండ్ పవర్, అంటే అంత ముందర చిన్న చిన్న బుక్స్ ఇచ్చారు, అవి నా మైండ్కి అంటే ఇంత సింపుల్ అయినా అన్నట్టుండేది. ఆ తర్వాత మైండ్ పవర్ అనే బుక్ బాగా కనెక్ట్ అవ్వటం జరిగింది. అది చదివినప్పుడు ఓహో ఎంత ఉందా పవర్ అనేసి. ఆ తర్వాత మీ జీవితం మీ చేతుల్లో, మీ ఆరోగ్యం మీ చేతుల్లో, లూయిస్ హెల్లే గారి బుక్స్ చదవటం జరిగింది. అట్లా అక్కడ ఫార్టీ వన్ డేస్ చేసిన తర్వాత ఒక Master వచ్చేసి కందుకూరు నుంచి ఒంగోలు వెళ్దాం, patriji గారు వస్తున్నారు, మిమ్మల్ని తీసుకెళ్తానంటే సరే నేను వెళ్ళాం. వెళ్తే వెళ్ళిన తర్వాత అక్కడికి సా సార్ని పరిచయం చేశా, సార్తో రెండు నిమిషాలు మాట్లాడాము. ఆ తర్వాత ఈయన ఏదో చేశాడు, నేను బయటికి వెళ్ళినప్పుడు టక్మని సార్ ఈయన కొట్టాడు. పోయేటప్పుడు అంతా సారుని చాలా గొప్పగా చెప్పుకుంటూ వచ్చి తర్వాత వచ్చేటప్పుడు రివర్స్లో సారు గురించి నెగిటివ్గా చెప్పడం మొదలుపెట్టాడు. సో ఇదంతా నాకెందుకులే అనుకున్నా, హ్యాపీగా నేను ధ్యానం చేసుకుంటూ ఇంకా అంటే సొసైటీకి నేను ఏదైనా క్లాసులు ఉన్నాయన్నా కానీ పెద్ద పట్టించుకునేవాడిని కాదు. ఆ తర్వాత నా ఎంసీఏ అయిపోయింది. టూ థౌజండ్ ట్వెల్వ్లో నేను ఈ యొక్క హైదరాబాద్ అమీర్పేటలో జావా కోచింగ్ కోసం రావటం జరిగింది. అప్పుడు అక్కడ ఒక టిఫిన్ సెంటర్లో ఉన్నటువంటి ఒక పాంప్లెట్ నన్ను ఎంతగానో అట్రాక్ట్ చేసింది. అది ఎక్కడుందంటే అందరూ చేతులు కడిగే దగ్గర ఉందన్నమాట. ఆ పాంప్లెట్ చూసి నేనేమో అప్పుడే ఏదో ఇంటర్వ్యూకి వెళ్దామని టక్ చేసుకొని నీట్గా రెడీ అయ్యేసి కొత్త షూ వేసుకొని అలా ఉన్నాను. ఆవిడకి వచ్చేసి అందరూ దాని మీద చేతులు కడుగుతుంటే నేను చూస్తుండగానే ఒక నలుగురు ఐదుగురు కలిగి, కానీ అది నన్ను అక్కడ ఎంతో అయస్కాంతం పెట్టినట్టు లాగినట్టు ఉంది. ఆ తర్వాత ఆ యొక్క పాంప్లెట్ని తీసేసి దాంట్లో ఉన్నటువంటి ఫోన్ నెంబర్ నోట్ చేసుకున్నంతవరకే అది ఉంది. ఆ తర్వాత చినిగిపోయింది. ఆ నోట్ చేసుకున్నప్పుడు అది ఎస్ఆర్ నగర్ సుబ్బారావు గారిది ఆ ఫోన్ నెంబర్. అక్కడికి వెళ్ళటం, ఆ తర్వాత సుబ్బారావు గారితో అటాచ్మెంట్ ఏర్పడటం, ఆ తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్లో బుద్ధ పౌర్ణమి ప్రోగ్రాం ఉందని తెలియటం, అక్కడికి వెళ్ళటం, సారు కనెక్ట్ అవ్వటం, ఆ తర్వాత అక్కడనే మనం సార్తో మాట్లాడినప్పుడే ఫస్ట్ టైమే సార్తో అటాచ్మెంట్ వచ్చేసింది. ఇంకా ఆ తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్లో మీడియా కోఆర్డినేటర్గా ధ్యాన మహాచక్రానికి వర్క్ చేయటం, అప్పుడు టూ థౌజండ్ థర్టీన్ జనవరి నుంచి ఈ మీడియా ఇష్యూస్ రావటం, అప్పుడు నేను అనేక మీడియా డిబేట్లలో కానీ వీటిల్లో పార్టిసిపేట్ చేయటం వల్ల అందరికీ పిరమిడ్ సొసైటీలో వితిన్ షార్ట్ టైంలోనే నేను అందరికీ తెలిసిపోవడం జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ మీడియా వాళ్ళకి డిఫరెంట్ న్యూస్లు అప్పుడు జరిగిన సిచ్యువేషన్ని బట్టి న్యూస్లు ఇవ్వటం, వీటి వల్ల చాలా షార్ట్ టర్మ్లోనే అలా తెలిసిపోవడం జరిగింది. ఆ తర్వాత సారు పత్రి సారు ఇంటికి వెళ్ళినప్పుడు సారు ఆ రోజు భోజనం పెట్టి ఒక మాట అన్నారు, శిష్యుడంటే ఎవరు అని అడగటం జరిగింది. శిష్యుడంటే ఎవరు అంటే అంటే మామూలుగా ఈ డిస్కషన్ మీడియా గురించి వచ్చినప్పుడు జరిగింది ఇది. అంటే శిష్యుడంటే ఎవరు అంటే గురువు మీద పూలు పడేటప్పుడు వెనకుండేవాడు, గురువు మీద రాళ్ళు పడేటప్పుడు ముందుండేవాడు శిష్యుడు. నాకు పూలు పడేటప్పుడు కంటే రాళ్ళు పడేటప్పుడు నువ్వు ముందుకు వచ్చావు, అందుకే నువ్వంటే నాకు ఇష్టమని సారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత అది ఎంతో తృప్తినివ్వటం, ఆ తర్వాత సార్తో అప్పుడు నువ్వేంటి, ఎక్కడి నుంచి వచ్చావు అనేది డిస్కషన్ చేయటం, నా చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి ఆధ్యాత్మిక అనుభవాలు. అంటే నాకు అరౌండ్ ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు నంద్యాల తాత అనేసి ఒక గురువుగారు మా ఇంటి దగ్గరికి రావటం జరిగింది. ఆయన అరౌండ్ అప్పటికే ఎయిటీ ఇయర్స్ ఉన్నాయి. వారు కొన్ని బీజాక్షరాలు నా నాలుక మీద రాయటం, అప్పటి వరకు నాకు కొద్దిగా మాటలు తడబడుతూ వచ్చాయి. అంటే చాలా అంటే పూర్తి స్థాయిలో అంటే ట్వంటీ పర్సెంట్ మాత్రమే మాటలు వచ్చాయి, ట్వంటీ థర్టీ పర్సెంట్. అయితే ఆ తడబడుతూ రావటం, దానివల్ల నేను ఇబ్బంది పడి వీడా మంత్రాలకి ఏం పనికొస్తాడు, వీడా వేదానికి ఏం పనికొస్తాడు అనేసి ఇట్లా ఉండేది మా ఇంట్లో కామెంట్స్ కూడా. సరిగా పలకం రావటం లేదు వీడికి అనేసి. అప్పుడు వారు వచ్చినప్పుడు కొన్ని బీజాక్షరాలు నా నాలుక మీద రాయటం, వారు కొన్ని ఉపదేశాలు ఇవ్వటం, అవి వారే పక్క నుండి నలభై ఒక్క రోజుల పాటు నా చేత చేయించడం జరిగింది. ఆ తర్వాత నాకు మాటలు చాలా చక్కగా రావటం, దాదాపులో పదేళ్ళ వయసులోనే నేను వేదం నేర్చుకోవటం, దాదాపులో కొన్ని వందల పెళ్ళిళ్ళు నా టెన్త్ ఇంటర్మీడియట్ డిగ్రీ ప్రాంతంలో నేను చదువుకుంటూ చేయటం, అలా దాదాపులో ఒక eight to nine hundred marriages చేయటం జరిగింది. అలా మ్యారేజ్లు చేస్తూ ఫస్ట్ మ్యారేజ్లు చేస్తూ ఉన్నప్పుడు మంత్రాల మీద ఉండేది. ఆ తర్వాత చేస్తున్న దానికి అర్థం ఏంటి అనే ఒక వ్యాకులత రావటం, కొన్ని మ్యారేజెస్కి వ్యాఖ్యానం చెప్పడం, అంటే ఈ మ్యారేజ్లో ఇది ఎలా ఉంది, ఇది జీలకర్ర బెల్లం ఎందుకు, తాళి ఎందుకు అనేది వాటిపైన వ్యాఖ్యానం చేయటం, ఇలా నేను జరుగుతూ వచ్చింది. ఆ తర్వాత డిఫరెంట్ మధ్యలో కూడా శృంగేరి పీఠాధిపతి వారితో కలవటం, వారి దగ్గర నుంచి శ్రీచక్ర ఉపాసన, ఈ దక్షిణామూర్తి ఉపాసన తీసుకోవడం, అలా ఎన్నో మంత్ర సాధనలు తీసుకోవడం, అలాగే మరొక కుర్తాలం పీఠాధిపతి గారి దగ్గర నుంచి దశ మహావిద్యలకు సంబంధించినటువంటి ఇవి సాధనలు తీసుకోవడం, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ సాధనలు నేను చేసుకోవటం చేస్తూ ఉండటం జరిగింది. దానికన్నిటికీ కూడా ఒక స్పష్టత, అంటే ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఓహో నేను ఈ సాధన చేస్తే ఎనర్జీ వచ్చేది తెలిసేది, కానీ దాంట్లో క్లారిటీ అనేది మిస్ అయ్యేది. ఆ క్లారిటీ అనేది నాకు రావటం అనేది జరిగింది. అయితే దీంట్లో ప్రధానంగా నేను ముఖ్యంగా ఇప్పుడు నేను జ్యోతిష్యం ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ జ్యోతిష్యం పరంగా చూసుకుంటే చాలామంది మనకి పక్కన జ్యోతిష్యులు చాలామంది ఉంటారు. వారు చెప్పే స్థాయి అనేది అంటే ఒక్కొక్కరిది ఒక్కో స్థాయిలో ఉంటుంది. అంటే మనకి ఈ జ్యోతిష్యం గురించిన ధ్యాన అనుభవాలు నాకు ఎక్కువగా వచ్చాయి. అది ఎలాగో నేను చెప్తాను. ఎంసీఏ చదువుతున్నప్పుడు నేను ధ్యానంలోకి ప్రవేశించిన తర్వాత రెగ్యులర్గా టూ త్రీ అవర్స్ ధ్యానం చేసేవాడిని. చేసి పండుకున్నప్పుడు నాకు కొన్ని కలలు వచ్చాయి. ఆ కలల్లో ఎవరెవరో ఋషులు, ఎవరెవరో యోగులు వచ్చేసి ఈ గ్రహాలు, ఈ గ్రహం వెనక ఉన్నటువంటి వృత్తాంతాలు, ఈ గ్రహం ఎటు అంటే నాకు అది సినిమా చూసినట్టుండేది, ఏదో గ్రాఫిక్స్ మూవీ చూసినట్లు. అది ఒకరోజు కాదండి, దాదాపులో మూడు మూడు నెలల పైన నాకు వచ్చాయి. వచ్చిన తర్వాత అది నేను జ్యోతిష్యమని నాకు తెలియదు. ఈ నక్షత్రాల గురించి ఇదంతా నాకు ఓన్లీ బేసిక్ సబ్జెక్ట్ ఉంది. ఆ తర్వాత వేరే సుబ్బయ్య Master గారని, సుబ్బయ్య గారు అనేసి కందుకూరులో పండితులు ఉండేవారు. రీసెంట్గా త్రీ డేస్ బ్యాకే వారు బాడీ వెకేట్ చేయడం జరిగింది. అయితే ఆ సుబ్బయ్య గారి దగ్గర ఈ జ్యోతిష్యం ఎవరికో చెప్తుంటే టక్మని నేను చెప్పేశా. చెప్పేయంగానే నీకెలా తెలుసురా అన్నా. నాకేం తెలుసు, నా కళ్ళలో వస్తుంది ఇదేనో అన్నాను. అప్పుడు నాకు అర్థమైంది, ఓహో నాకు ఈ జ్యోతిష్యం తాలూకు పాఠాలు, జ్యోతిష్యం తాలూకు డీప్ సబ్జెక్ట్ నాకు చెప్పడం జరిగింది అనేసి అప్పుడు నేను బేసిక్ సబ్జెక్టు దీని గురించిన బుక్స్ ఇవన్నీ రిఫర్ చేయటం జరిగింది. ఆ విధంగా తర్వాత నాకు తెలిసింది ఏది, కొంతకాలం జ్యోతిష్యం ప్రాక్టీస్ చేసిన తర్వాత Master ఈకే గారు రాసినటువంటి స్పిరిచువల్ ఆస్ట్రాలజీ అనేది ఉన్నది. అంటే అప్పుడు దాంట్లో ఈకే గారు చెప్తారనమాట, మామూలుగా basic seven layers of astrology ఉంటుంది. బేసిక్ టూ లేయర్స్ మనకి ఇప్పుడు ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అంటే తిథి, వార, నక్షత్రాల గురించిన బేసిక్ అవగాహన ఉండటం ఇదనమాట. థర్డ్ లేయరు కొంతమంది జ్యోతిష్యులు చెప్తారు, ఈ శాంతులు చేసుకోండి, ఇది ఇది అనేసి ఈ థర్డ్ లేయర్లో మీకు చెప్తూ ఉంటారు. ఫోర్త్ లేయర్కి వచ్చేసరికి ఈ స్టోన్ పెట్టుకోండి, ఈ రుద్రాక్ష వేసుకోండి, లేకపోతే ఇది వేసుకోండి అనేది ఫోర్త్ లెవెల్లో ఉంటుంది. ఫిఫ్త్ లెవెల్కి వచ్చేసరికి సూక్ష్మ రెమెడీస్ అంటారు. అంటే ఇప్పుడు శని గ్రహ దోషం ఉంది. శనిగ్రహ దోషం అనేది మనం చూసుకుంటే దాన్ని నీలం స్టోన్ పెట్టుకొని రెమెడీ చేసుకోవచ్చు, లేదా మూలాధారం మీద meditation చేసుకుంటూ రెమెడీ చేసుకోవచ్చు, లేదా నువ్వుల పొడిని వంటల్లో వాడటం వల్ల రెమెడీ చేసుకోవచ్చు. ఇలాంటి సూక్ష్మ సూక్ష్మమైనవి ఉంటాయన్నమాట. కుజదోషం అనేది దోషమే కాదు, అది ఒక వరం. దీన్ని దీని గురించి మళ్ళీ స్పెషల్గా మనం చేద్దాం. అంటే ఎలా అంటే ఇలాంటివన్నీ కూడా ఫిఫ్త్ లెవెల్లో ఉంటాయి. సిక్స్త్ లెవెల్లో ఉన్నటువంటి ఆస్ట్రాలజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అంటే ఆటోమేటిక్గా గురువుల కింద వాళ్ళు ఉంటారు. మనం ఇప్పుడు వింటుంటాం, వాళ్ళని కలిసిన తర్వాత నా జీవితం మారిందండి, వాళ్ళు నన్ను స్పర్శించగానే నా జీవితం మారింది అనేది ఇదంతా సిక్స్త్ లెవెల్ అనమాట.
సెవెంత్ లెవెల్ హైయెస్ట్ లెవెల్ ఏంటి అంటే వీరు ఎక్కడైతే ఉంటారో ఆ యొక్క ప్రాంతం యొక్క ఆస్ట్రాలజీ కూడా మారిపోతుంది. అంటే మనకి ఈ అక్షాంశాలు రేఖాంశాలు తీసుకొని ఏ ప్రాంతంలో మనకి ఎట్లాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి, ఏ ప్రాంతంలో భూకంపాలు, అలా కూడా మనం క్యాలిక్యులేట్ చేయొచ్చు. మెయిన్ ఆస్ట్రాలజీ ఉంది దానికోసమే. మానవులకి గురించి వచ్చింది కేవలం పదిహేను వందల సంవత్సరాల క్రితం నుంచే, వరాహమిహిరుడు టైం నుంచే మా హోరా శాస్త్రం అనేది ప్రాముఖ్యత. అంతకు ముందరంతా భూకంపాలు ఎక్కడ వస్తాయి, తుఫాన్లు ఎక్కడ వస్తాయి, లేకపోతే యుద్ధాలు ఎక్కడ జరుగుతాయి, వీటి గురించి ఫైండ్ అవుట్ చేయడానికి ఆస్ట్రాలజీని ఎక్కువ ఉపయోగించేవారు. అయితే ఆ సెవెంత్ లెవెల్ ఎవరైతే ఉంటారో ఆ ప్రాంతం యొక్క ఆస్ట్రాలజీ కూడా మారిపోతుంది. అంటే లైక్ ఆ గు ఆ యొక్క గురువు కానీ ఆ యొక్క ఆస్ట్రాలజీ అక్కడ కూర్చుంటే చాలు, అక్కడ ఉన్నటువంటి గ్రోత్ అనేది ఆ ఊరి యొక్క డెవలప్మెంటే మారిపోతుంది. లైక్ మీకు పుట్టపర్తి Sai baba గారిని చూడండి, పుట్టపర్తిలో ఎంతమంది సీఎంలు పుట్టినా అంత క్రేజ్ అనేది ఆ ఊరికి తీసుకురాలేరు. అలాగే షిరిడీ చూడండి, పెద్ద పెద్ద ఇప్పుడు మన కర్తాలు చూడండి, అలాగే ఎంతోమంది గురువుల యొక్క నివసించిన ప్రదేశాలు ఆటోమేటిక్గా ఆ ప్రాంతానికి ఒక వైభోగం, ఒక ఆకర్షణ అనేది రావటం జరుగుతుంది. వారి ఆరాన్ని బట్టి వారి యొక్క ఆకర్షణ ఉంటుంది. ఇది సెవెంత్ లెవెల్లో జరుగుతుంది. ఇవన్నీ కూడా నేను టూ థౌజండ్ లెవెన్లోనే నాకు వచ్చే కళల్లో చూడటం జరిగింది. కానీ అది కళలు అనేది పెద్దగా నేను పట్టించుకోలేదు. ఆ తర్వాత Master ఈకే గారు స్పిరిచువల్ ఆస్ట్రాలజీ అనే బుక్ను నేను రీడ్ చేసినప్పుడు ఇదంతా నాకు రావటం జరిగింది అనేది నాకు అర్థమైందనమాట. ఇప్పుడు నేను ఎక్కువ ఫిఫ్త్ లెవెల్ ఆస్ట్రాలజీని ఎక్కువ నేను ఫాలో అవుతుంటాను. ఈ విధంగా నాకు ఎక్స్పీరియన్స్ రావటం జరిగింది. ఆ తర్వాత పత్రి సార్ అన్నారు, నీకు ఇంతమంది గురువులతో అనుబంధం ఉంది కదా, ఎందుకు ధ్యాన మహాచక్రానికి వాళ్ళని ఇన్వైట్ చేయకూడదు అని మామూలుగా ఒకసారి మాటల మధ్యలో అంటం జరిగింది. అన్నప్పుడు సరే సార్ నేను ఇన్వైట్ చేస్తాననేసి మొట్టమొదటిసారిగా నేను కలిసిన అటువంటి గురువు Master ఆర్కే గారు. ఆర్కే గారు అంటే పండిత శ్రీరామ శర్మాచార్య గారి శిష్యులు, గాయత్రి పరివార్. ఆ తర్వాత వారి శిష్యులు మారెళ్ళ రామకృష్ణ గారు. మారెళ్ళ రామకృష్ణ గారిని ఆర్కే గారు అంటుంటారు, Master ఆర్కే గారు అనేసి. వీరు దరిదాపుల అంటే వారు లెక్చరర్గా వర్క్ చేసుకుంటూ వారు కొన్ని వేల గంటల ఆడియోస్, వీడియోస్ మనకి అందుబాటులో ఉన్నాయి. వారిని కలిసిన తర్వాత వారే శ్వాస మహావిజ్ఞానం అనేసి ఏడు బుక్కులు రాయటం జరిగింది. ఇప్పుడు మనం శ్వాస మీద ధ్యాస పెడతాం అంతే, దాంట్లో ఉన్న డెప్త్ ఏంటి, మనం ఏ శ్వాస ఏ ఎంత లోపలికి వెళ్తే ఏమి రిజల్ట్స్ వస్తాయి, అసలు ఈ శ్వాస మహావిజ్ఞానంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి, లాహరి మహాశయ గారు శ్వాస మహావిజ్ఞానం గురించి ఏం చెప్పారు, అలాగే చాలామంది గురువులు పండిత్ శ్రీరామ శర్మాచార్య గారు శ్వాస గురించి ఏం చెప్పారు, మన వేదంలో శ్వాస గురించి ఎక్కడుంది, ఇదంతా కూడా మారెళ్ళ గారు దగ్గర నుంచి నేను నేర్చుకోవడం జరిగింది. సో ఆ మారెళ్ళ గారిని కలిసి వారు ధ్యాన మహాచక్రానికి ఇన్వైట్ చేయడం, వారు వచ్చిన తర్వాత వారు వచ్చేసి మనకి ధ్యాన మహాచక్రం టూ థౌజండ్ థర్టీన్లో అప్పుడు త్రీ డేస్ ఉండటం జరిగింది. అప్పుడు అక్కడ త్రీ డేస్ వారు రావటం అనేది ఎంతో సారు కూడా చాలా హ్యాపీగా, ఎందుకంటే ఆర్కే గారిని patriji గారిని కలపడానికి చాలామంది అప్పటికే ప్రయత్నం చేశారు. ఒక పదిహేను మంది దాకా ప్రయత్నం చేసి ఫెయిల్ అయ్యారు. కానీ ఎందుకో తెలియదు, నేను వెళ్ళేసి ఇట్లా ధ్యాన మహాచక్రానికి మీరు రావాలండి అనగానే సింపుల్గా ఓకే నేను వచ్చేస్తాను, ఏ రోజు రావాలి అనేసి చాలా సింపుల్గా చెప్పడం అనేది జరిగింది. సో ఆ విధంగా మారెళ్ళ గారితో అనుబంధం అనేది ఏర్పడడం జరిగింది. వారి దగ్గర నుంచి ఎన్నో విషయాల్ని నేను నేర్చుకోవడం జరిగింది. అలాగే విఠల్ బాబా గారు, వీరు దత్త పరంపరలో మనకి దత్తాత్రేయులు, శ్రీపాద వల్లభులు, అలాగే ఆ పరంపరలో నరసింహ సరస్వతి, కైకాడి మహారాజ్ ఇలా వస్తారు, సమర్థరామ, కైకాడి రా మహారాజ్. ఆ తర్వాత వచ్చేసి విఠల్ బాబా గారు తొమ్మిదో అవతారంగా చెప్తారు. వారు శ్రీ వల్లభాపురం అనేసి మనకి కురువపురం అంటే మక్తల్, మహబూబ్ నగర్లో మక్తల్ అనే ప్లేస్ ఉంది. అక్కడి నుంచి కురువపురానికి వెళ్ళవచ్చు. అది శ్రీపాద వల్లభులు దత్తాత్రేయ చరిత్రలోను అండ్ మనకి శ్రీపాద వల్లభుని చరిత్రలోను కురువపురం అనే దానికి చాలా ప్రాసిద్ధ్యం అనేది ఉంది. దాంట్లో అక్కడ కురువపురంలో మీరు వెళ్ళి అక్కడ కూర్చొని మీరు కాశీ అనుకుంటే కాశీ ఎనర్జీస్ వస్తాయి, మీరు కైలాసం అనుకుంటే కైలాసం ఎనర్జీస్ వస్తాయి, మీరు ఏ క్షేత్రం అని భావన చేస్తే ఆ క్షేత్రం యొక్క శక్తి వస్తుంది అనేసి శ్రీపాద వల్లభులు వారే డైరెక్ట్గా చెప్పడం జరిగింది. అంటే కురువపురంలో శ్రీపాద వల్లభులు వారు పదహారు సంవత్సరాలు ఉండటం జరిగింది. అక్కడ ఉన్నప్పుడు కురువపురం అంటే కృష్ణానది మధ్యలో దీవిలాగా ఉంటుంది. ఆ దీవిలో వారు దేవతలకి నైట్ టైం మీటింగ్ చేసేవాళ్ళు. ఇటుపక్క వచ్చేసి ఇక్కడ భాస్కర బండ అనేసి ఇటుపక్క వైపు ఉంటాయి. ఇటుపక్క ఏమో మానవులకి ఈ యొక్క సజ్జన సాంగత్యం చేసేవారు అనమాట. అలా ఆ కురువపురానికి అంత విశిష్టత ఉంది. దాన్ని అక్కడ వల్లభాపురంగా ఒక ఆశ్రమంని విఠల్ బాబా గారు నిర్మించడం జరిగింది. వారు జన్మం ఎలా జరిగింది అనేది, ఎలా అనేది, ఎక్కడ పుట్టారు అనేది ఏ డీటెయిల్స్ లేవు. అంటే దత్త పరంపరలో ఇది సహజంగా జరుగుతూ ఉంటుంది. ఎక్కడ పుట్టారో, షిరిడి సాయినాథుడు ఎక్కడ పుట్టాడో తెలియదు. ఈ దత్త పరంపరలో అది జరిగింది. కైకాడి మహారాజుకి సెవెన్ ఇయర్స్ బాలుళ్లాగా అనిపించడం విఠల్ బాబా గారు. ఆ తర్వాత తీసుకొచ్చేసి వారే పెంచి వారే సన్యాసాశ్రమం ఇచ్చి వారు బ్రహ్మచర్యంతో మనకి వారు చెప్పిన ఏజీ తొంభై ఎనిమిది సంవత్సరాలు.
ఆ ఆ వయసులో మనకి కర్తాలకు రావడం జరిగింది. వారు ఇచ్చిన ఉపదేశం అంటే చాలా ఉపన్యాసం ఇప్పటికి కూడా మన వీడియోస్లో ఉంది. చాలా అద్భుతంగా వారు ఇవ్వటం జరిగింది. అలా రెండో గురువుగా విఠల్ బాబా గారిని, ఆ తర్వాత సారు లీడ్ ఇండియా నుంచి నాకు ఆఫర్ వచ్చిందంటే వెళ్ళమని చెప్పడం జరిగింది. లీడ్ ఇండియాలో సుదర్శనాచార్య గారితో కలిసి లీడ్ ఇండియాలో వర్క్ చేస్తూ అప్పుడు అబ్దుల్ కలాం గారిని కూడా కలవటం, వారితో పరిచయం చేయడం, వారితో కొన్ని ట్రావెల్స్ చేయడం, అలా లీడ్ ఇండియా ద్వారా అబ్దుల్ కలాం గారిని కూడా కలవటం జరిగింది. అక్కడ జగన్మోహన్ ఆచార్య గారు అనేసి డిఫరెంట్ వ్యక్తులతో వర్క్ చేయడం జరిగింది. వీరందరినీ అబ్దుల్ కలాం గారిని తప్ప, అబ్దుల్ కలాం గారు కొద్దిగా మిస్ అయ్యారు టూ థౌజండ్ ఫో థర్టీన్ ధ్యాన మహాచక్రానికి. మిగిలిన అందరినీ కూడా మన కర్తాలకు ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మనకి జ్ఞానానంద గిరి గారు అనేసి మనల్ని అంటే క్రియాయోగి, ఇప్పుడు మనకి సొసైటీ పరంగా చాలా టచ్లో ఉంటారు, వారిని తీసుకురావటం. అలాగే మనకి మిగిలిన గురువులు చాలామందిని అంటే ఉపన్యాసకుల పరంగా చాలామందిని తీసుకురావటం జరిగింది. అలాగే మన టీవీలో వచ్చేటటువంటి ఉపన్యాసకుల్ని తీసుకురావటం జరిగింది. అలాగే మనకి రీసెంట్గా అయితే కమలాకర్ శర్మ గారు అనేసి, అలాగే CVV సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అనేసి, ఇలా మనకి ఆస్ట్రాలజీ పరంగా వీళ్ళు ఫేమస్. చాలా టీవీ ఛానల్లో వీరి ఉపన్యాసం వస్తూ ఉంటుంది. వారిని కూడా వారితో కూడా అంటే ప్రతి ఒక్క దగ్గరికి పోయేసి నేర్చుకొని రావటం, అలా మనకి తీసుకురావటం జరిగింది. వీరిలో ముఖ్యంగా మనకి చెప్పాలి అంటే గాయత్రి పరివార్ నుంచి గౌడ్జీ గారు ఇప్పుడు ప్రజెంట్ ప్రెసిడెంట్గా ఉన్నారు. వారిని కూడా మన ధ్యాన మహాచక్రానికి ఇన్వైట్ చేయడం, నేను అక్కడికి వెళ్ళి హరిద్వార్ శాంతికుంజ్లో ఉంటాం. అక్కడ వారి యొక్క నాలెడ్జ్ ఎంతో ఉందండి. మూడు వేల మూడు వందల పుస్తకాలు పండిత శ్రీరామ శర్మ ఆచార్య గారు రాశారు. వారు చదివింది ఐదో తరగతి మాత్రమే. అంతవరకు చదువుకున్నటువంటి వ్యక్తి మూడు వేల మూడు వందల పుస్తకాలు రాయడం వారి ఎట్లా సంభవమైంది అంటే, వారు ఐదు సంవత్సరాల వయసు నుంచి ఉన్నప్పుడు గాయత్రి సాధన చేసేవారు. వారికి మదన్ మోహన్ మాలవీయ గారు అంటే మనకి బెనారస్ హిందూ యూనివర్సిటీని మనకు స్థాపించిన వ్యక్తి, అలాగే స్వాతంత్ర ఉద్యమకారుడు, అలాగే మదన్ మోహన్ మాలవీయ గారి చేత పండిత శ్రీరామశర్మ ఆచార్య గారికి ఉపదేశం చేయడం జరిగింది, గాయత్రి ఉపదేశం. వారు అప్పటి నుంచి చేస్తూ ఉండేవారు. చేస్తూ ఉంటే కొన్ని సంవత్సరాల తర్వాత వారు ఒక రూమ్లో కూర్చొని గాయత్రి జపం చేస్తుంటే సడన్గా దాదా గురుదేవులు అనేసి ఏడు అడుగులు ఉంటారు. వారు ప్రత్యక్షం కావడం జరిగింది. వారు ప్రత్యక్షమయ్యేసి వీరిని హిమాలయాలకు తీసుకెళ్ళటం, వారు ఒక దీక్ష ఇచ్చారనమాట. ఇరవై నాలుగు సంవత్సరాల పాటు మీరు కేవలం గోసేవిత ఆహారంతోనే ఈ యొక్క భోజనం చేస్తూ రోజుకి ఆరు వేల ఆరు వందల సార్లు గాయత్రి మంత్ర జపం చేయమని చెప్పడంతో వారు రాత్రి ఒంటి గంట నుంచి ఉదయం ఆరు గంటల వరకు చేసేవారు. ఆరు ఆరున్నర అంటే six and half seven hours పడుతుంది. అలా రోజు చేసేవారు. అలా చేస్తూ ఉంటాం. గోసేవిత ఆహారాన్ని స్వీకరించి, అంటే ఆవు నుంచి వచ్చింది, ఆవు కొన్ని జొన్నలు కానీ ఇట్లా గోధుమలు కానీ ఏది ఆహారంగా తినిపిస్తే అవి అన్నీ అరగనివి కొన్ని పేడ రూపంలో బయటకు వస్తాయి కదా, వాటిని తీసుకెళ్ళి నీళ్ళల్లో నానబెట్టి క్లీన్ చేసి వాటి ద్వారా వచ్చే రొట్టె, ఆ రొట్టె, ఆ తర్వాత ఆవు నుంచి వచ్చే పాలు, పాల నుంచి వచ్చే మజ్జిగతో దాంతోనే వారి యొక్క ఆహారం. అలా ఇరవై నాలుగేళ్ల పాటు రోజుకి ఆరు వేల ఆరు వందల సార్లు చొప్పున అలాగ కొన్ని లక్షల గాయత్రిని పూర్తి చేశారు. మనకి వేదంలో చెప్తుంది, ఒక్క పునరుచ్చరణ అంటే ఇరవై నాలుగు లక్షలు చేస్తే గాయత్రిని వారిని బ్రాహ్మణుడు అంటారు. అలా ఐదు సార్లు చేస్తే వారిని వశిష్ఠుడు అంటారు. అలా ఆ ఐదు సార్లని ఎన్నో టర్మ్స్ని రిపీట్ చేసిన వారిని బ్రహ్మఋషి అంటారు. ఇలా నిత్యం సాధన చేసే వారిని ఎంతో ఇదిగా అక్కడ చెప్పడం జరిగింది. అయితే ఈయన పండిత శ్రీరామ శర్మాచార్య గారు ఒకరోజు బాధపడుతూ ఉంటారు, మన వేదాలు ఎన్ని నాశనమైపోయాయి అది ఇది అనేసి. అంటే అప్పుడు గాయత్రి మాత వారికి ప్రత్యక్షమయ్యేసి, వేదాలు నాశనమైతే వేదమాత నేనున్నాను కదా అనేసి వారికి ఎదురుగా కూర్చొని మొత్తం వేద సారాన్ని మొత్తం ప్రజెంట్ ఉన్నటువంటి భాషలోకి, ప్రజెంట్ కాలమానంలోకి అమ్మవారు చెబుతూ ఉంటే పండిత శ్రీరామ శర్మాచార్య గారు రాయటం జరిగింది. అవి మూడు వేల మూడు వందల పుస్తకాలు ఉన్నాయి. వాటినన్నిటినీ ఇప్పుడు నూట ఎనిమిది వాన్మయాలుగా మార్చడం జరిగింది గాయత్రి పరివారం. ఆ గాయత్రి పరివారం నుంచి మన ధ్యాన మహాచక్రానికి గౌడ్జీ గారు రావటం జరిగింది. అలాగే ఈ సౌత్ ఇండియన్ ప్రెసిడెంట్ అయినటువంటి అశ్విని సుబ్బారావు గారు రావటం జరిగింది. ఈ విధంగా అశ్విని సుబ్బారావు గారిని ఇంటర్వ్యూలు చేయటం, అలాగే నేను వీరు తెచ్చిన అందరి గురువుల్ని కూడా ఇంటర్వ్యూ చేస్తూ మన ధ్యాన జగత్తుకి మ్యాగజైన్కి ఇవ్వటం, అప్పుడు ధ్యానాంధ్రప్రదేశ్, అలాగే ఎంతోమంది గురువుల ఇంటర్వ్యూస్ చేయటం, అలాగా ఒక పక్క ధ్యానాంధ్రప్రదేశ్లో ఇంటర్వ్యూస్ ప్రచురమయ్యాయి, ఇంకొక పక్క నా ఆస్ట్రాలజీ వర్క్స్ నేను చూసుకుంటూ ఉండేవాడిని, ఇంకొక పక్క ధ్యాన మహాచక్రానికి వస్తే ఈ మీడియా అండ్ విషయాలను చూసుకుంటూ ఈ విధంగా రెగ్యులర్గా ధ్యాన సాధన చేస్తున్నప్పుడు నాకు వచ్చేటటువంటి అనుభవాల్ని సార్తో డిస్కస్ చేసేవాడిని. అప్పుడు పత్రి సారుతో నాకు ఎలా అంటే వెళ్ళినప్పుడల్లా ధ్యాన జగత్తుకు కానీ లేదా కర్తాలకు వెళ్ళినప్పుడల్లా one or two hours long time నాకు దొరికేది డిస్కస్ చేయడానికి. అలా డిస్కషన్ చేస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్క సందర్భంలో కొన్ని కొన్ని విషయాలు చాలా డీప్ టాపిక్స్ అనేవి చెప్పడం జరుగుతూ ఉండేది. అలా అసలు ఒక్కొక్క సొసైటీ ఒక సందర్భంలో చెప్పారు, ఒక్కొక్క సొసైటీ ఎందుకు ఆవిర్భవించింది, ఒక్కొక్క సొసైటీ ఏ చక్రం వర్క్ చేస్తుంది, మన యొక్క ఉన్న షట్చక్రాల్లో ఏ చక్రం యొక్క వర్క్ చేస్తుంది అనేసి ఒకసారి చెప్పారు. ఒకసారి శ్వాసని ఎలా ఆకర్షణ శక్తిగా మార్చవచ్చు, శ్వాసని ఎలా ధ్యాన శక్తిగా మార్చవచ్చు, శ్వాసని ఏ విధంగా మనలో ఉన్నటువంటి అంటే నెగిటివ్ ఎనర్జీస్ని క్లీన్ చేసుకోవడానికి ఎలా ఉపయోగించవచ్చు అనేసి ఇలా ఇన్డెప్త్ టాపిక్స్ని డిస్కస్ చేయడం జరిగింది. ఈ విధంగా అంటే చెప్తూ ఉండేవారు ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా. నాకున్న అదృష్టం ఏంటంటే ప్రతి గురువు దగ్గరికి, అంటే నేను మొద మొదట్లోనే చెప్పాను, నంద్యాల తాతయ్య అనేసి ఒక గురువు, ఆ గురువు దగ్గర నుంచి నేను సరస్వతి ఉపాసన చేయటం ఎఫెక్ట్ కావచ్చు, లేకపోతే ఏ గురువు దగ్గరికైనా ఈజీగా వెళ్ళి వాళ్ళలో ఉన్నటువంటి హయ్యెస్ట్ అంటే సబ్జెక్ట్ని ఈజీగా రిసీవ్ చేసుకునేటటువంటి ఒక.